First మనము స్పెషల్ thanks చెప్పుకోవాలి, ఎందుకంటే మార్నింగ్ ఆల్రెడీ 4 AM show చూసేసాం కాబట్టి మళ్ళీ చూస్తున్నాము. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే reviews main, especially reviews negative spread చేయకండి. చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది, ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. 4 years నుంచి చాలా కష్టపడుతున్నారు ఇది. Dil Raju గారు కానివ్వండి, Shankar గారు కానివ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలంగాణ స్టేట్ మన రేవంత్ రెడ్డి గారికి స్పెషల్ thanks చెప్పుకోవాలి. అలాంటి సినిమాటోగ్రఫీ మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా చాలా thanks చెప్పుకోవాలి. చాలా మనం అడిగినట్టు ప్రతి ఒక్కటి అలాగే ప్రతి ఒక్కటి మన అనుకూలంగా అన్ని వాళ్ళు ఏవేవైతే కావాలో అన్ని ప్రొవైడ్ చేశారు. అలాగే ఏపీ స్టేట్ గవర్నమెంట్ కూడా చాలా స్పెషల్ thanks చెప్పుకుంటున్నాము. రెండు రాష్ట్రాలు అన్ని అనుకూలంగా అన్ని విధాలుగా అన్ని మనకి ఇచ్చారు. సినిమా చరణ్ వన్ మ్యాన్ షో చాలా కష్టపడారు. ఈచ్ అండ్ ఎవ్రీ సీన్ కూడా మనం ఎక్కడ కూడా బాగాలేదు అని చెప్పడానికి కూడా లేదు. డైరెక్షన్ కానివ్వండి, ప్రొడక్షన్ వాల్యూస్ కూడా ఇంత బడ్జెట్, హై బడ్జెట్ సినిమా ఇది. ఎంత అంటే టోటల్ ఓవరాల్గా కలుపుకోవాలంటే 450 crores budget ఇది. ఎవరికి తెలియట్లేదు. సినిమా నెగిటివ్ మాత్రం ఎక్కడ స్ప్రెడ్ చేయకండి, ఎందుకంటే 4 years hard work ఒక్కసారి మీ స్క్రీన్ మీద చూస్తేనే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అలాగే ఎవరైతే మెగా ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళు కూడా స్పెషల్ thanks చెప్పుకోవాలా, ఎందుకంటే చరణ్కి ఎప్పుడు వెంట ఉండి, అలాగే మన ఇక్కడ ఉన్నారు మన ప్రతి ఒక్కరికి పేరు చెప్పాల్సిన అవసరం లేదు. చరణ్తో వెంటున్న ప్రతి ఒక్కరికి చాలా స్పెషల్ thanks చెప్పుకోవాలా, ఎందుకంటే ఆయనకంటూ ఒక ధైర్యం ఇచ్చారు. 4 years ఏ సినిమా కూడా చేయకుండా ఇదే సినిమా ప్రాజెక్ట్ మీద ఫోకస్ పెట్టారు. ఎంత హార్డ్ వర్క్ అని అంటే చరణ్ వేరే సినిమాలు వదిలేసుకుని కూడా ఈ సినిమా చేశారు అంటే అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు ఇక్కడ. అంటే పొలిటికల్గా కానివ్వండి, సోషల్ మెసేజ్ కానివ్వండి, ఫ్యామిలీ ఎమోషన్ సీన్స్ కానివ్వండి, చాలా ఇంపార్టెంట్. కొన్ని కొన్ని సీన్స్ అవి రివీల్ చేయకూడదు. ప్రతి ఒక్కరు స్క్రీన్లో చూడండి, ఎక్కడ కూడా అప్పన్న క్యారెక్టర్ చాలా బాగా చేశారు. కొన్ని సీన్స్ అదే నేను చెప్తున్నాను, రివీల్ చేయకూడదు. ప్రతి ఒక్కరు ఆన్ స్క్రీన్, ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి చూడండి. Reviews no piracy, ప్రతి ఒక్కరు పైరసీ చూస్తున్నాడు, పైరసీ చూడకండి చెప్తున్నా. ఇది ఏదైనా కానివ్వండి, నో పాలిటిక్స్, సినిమా సినిమా లాగా చూడండి. పొలిటికల్స్గా ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు. థియేటర్లో ప్లీజ్ దయచేసి కూడా ఫ్యాన్స్, ఎస్పెషల్లీ ఫ్యాన్స్ చెప్తున్నా, ఎక్కడ కూడా దయచేసి గొడవలు చేయకండి. ఎందుకనంటే మన వల్ల గవర్నమెంట్ బాగుండాలా, థియేటర్ మేనేజ్మెంట్ బాగుండాలా, మల్టీప్లెక్స్ మేనేజ్మెంట్ బాగుండాలా. అందరు special thanks once again state ముఖ్యమంత్రి గారు ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళకి. ఎందుకంటే ప్రతి day and night for benefit show, 4 AM show మాకు ఆ షో కావాలి ఈ షో కావాలనేసి మాకు అవసరం లేదు. ఎందుకంటే మేము అనుకున్న షో ఇచ్చారు, మాకు ఎక్కడ లేదు అనేసి మాకు ఒక చిన్న బాధ ఉండేది. ఎందుకంటే చాలా ఇన్సిడెంట్ అన్ఫార్చునేట్లీ యాక్సిడెంట్లీ జరిగింది దాన్ని మనం ఎందుకంటే కొన్ని లీగల్ ప్రాసెస్ జరిగినప్పుడు మాట్లాడకూడదు. Sir special thanks to state CM. Songs కానివ్వండి, డైలాగ్స్ కానివ్వండి, ఏంటండి జరగండి జరగండి సాంగ్స్ కానివ్వండి, లేకపోతే ఇంకో సాంగ్ కానివ్వండి, ఏ పొలిటికల్ డైలాగ్స్ కానీ, మనకు అన్ని మాస్ కానివ్వండి, ఫ్యామిలీ సీన్స్ కానీ, ఎమోషన్ చాలా క్లాస్గా ఈచ్ అండ్ ఎవ్రీ సీన్ ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా. ఏ టార్గెట్, నేను ఇప్పుడు అదే కదా చెప్తున్నాను, ఎవరిని టార్గెట్ చేయలేదు, టార్గెట్ చేసింది సినిమా కాదు. చాలా నీట్గా ఉంది, ప్రతి సీను మనకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏ బోరు కొట్టదు, మాట్లాడేవాడు బోరు కొడతాడేమో.